నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఉత్తరాఖండ్ సీఎం గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. నాకు తెలిసి ఈ తరహా ముసాయిదా చట్టం దేశంలోనే మొట్టమొదటిసారి కావచ్చు. ఇక ఏంటక్క అంతగనం ఏం చేశాడు, ఆయన అంతగనం అభినందించాల్సిన అవసరం ఏముందంటే, ఉత్తరాఖండ్ మంత్రివర్గం ఆగస్టు పదిహేడు ఉత్తరాఖండ్ మైనారిటీ విద్యా సంస్థల బిల్లు రెండు వేల ఇరవై ఐదున ఆమోదించింది. ఒక్క మైనారిటీ విద్యా సంస్థల బిల్లు అంటే మన తెలంగాణలో చూడట్లే, మైనారిటీ స్కూళ్ళ పేర్లతో పోరగాళ్లకు ఖురాన్ చదివిస్తారు, దీనికి నువ్వెందుకు సంబరాలు చేసుకుంటున్నావంటే ఆగండి, ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఇది ఏంటి అంటే, ఇది గనక అమలు చేస్తే రాష్ట్రంలోని ముస్లిం విద్యా సంస్థలకు మాత్రమే ఇప్పటివరకు అందుబాటులో ఉన్న ప్రయోజనాలు సిక్, జైన, క్రైస్తవ, బౌద్ధ మరియు పార్సీ వర్గాల విద్యా సంస్థలకు కూడా విస్తరిస్తాయి. అంటే మైనారిటీ పేరుతోటి ఇప్పటిదాకా ఆ ముస్లిమ్స్ ఈ మైనారిటీ స్కూళ్ళ మీద చేస్తున్న పెత్తనానికి చెక్ పడుతుంది ఉత్తరాఖండ్లో. సిక్కులు, జైనులు, క్రైస్తవులు, బౌద్ధులు, పార్సీలు వీళ్ళందరికీ కూడా ఆ అందులో విస్తరించడానికి లేకపోతే వాటిలో మంచి మంచి అవకాశాలు దక్కుతాయి. అంతేకాదు, ఆగస్టు పంతొమ్మిదిన ప్రారంభమయ్యే శాసనసభ సమావేశాలలో ఈ బిల్లును ప్రవేశపెట్టనున్నారు. ఉత్తరాఖండ్ మదర్సా ఎడ్యుకేషన్ బోర్డు చట్టం రెండు వేల పదహారు మరియు ఉత్తరాఖండ్ ప్రభుత్వేతర అరబిక్ మరియు పార్షియన్ మదర్సా గుర్తింపు నియమాలు రెండు వేల పంతొమ్మిది జూలై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి రద్దు చేయబడతాయి అని బిల్లును రూపొందించడంలో పాల్గొన్న ఒక అధికారి తెలిపారు. అర్థమైంది కదా? ఏదైతే ఆ మదర్సా ఎడ్యుకేషన్ అని కానీ లేకపోతే గుర్తింపు లేకుండా అరబిక్ పార్షియన్ మదర్సాలు కూడా ఉన్నాయో వాటన్నిటిని కూడా రెండు వేల ఇరవై ఆరు నుండి రద్దు చేస్తారట. అంటే మైనారిటీ స్కూల్స్లో విద్యను అందించడంతో పాటు ఇలాంటి వాటికి చెక్ పెట్టడానికి కూడా ఈ బిల్లు ఉపయోగపడుతుంది అని అక్కడ ఒక అధికారి కూడా తెలియజేశారట. ఇక మైనారిటీ విద్యా సంస్థలలో గురుముఖి మరియు పాలి అధ్యయనానికి కూడా గుర్తింపు లభిస్తుందని అధికారి తెలిపారు. Uttarakhand State Authority for Minority Education ద్వారా మైనారిటీ విద్యా సంస్థ హోదా మంజూరు చేయబడుతుంది. బిల్లు ప్రకారం Uttarakhand Board of School Education నిర్దేశించిన ప్రమాణాలకు అనుగుణంగా విద్య ఉండేలా రాష్ట్ర అధికారం నిర్ధారిస్తుంది మరియు విద్యార్థుల మూల్యాంకనాలు న్యాయంగా మరియు పారదర్శకంగా ఉంటాయి. ఈ బిల్లు మైనారిటీ విద్యా సంస్థల స్థాపన మరియు పరిపాలనలో జోక్యం చేసుకోదు, కానీ విద్యా నైపుణ్యాన్ని కాపాడుతుందని నిర్ధారిస్తుంది. గుర్తింపు పొందడానికి విద్యా సంస్థలు సొసైటీల చట్టం, ట్రస్ట్ చట్టం లేదా కంపెనీల చట్టం కింద నమోదు చేయబడాలి. భూమి, బ్యాంకు ఖాతాలు మరియు ఇతర ఆస్తుల యాజమాన్యం సంస్థ పేరు మీద ఉండాలి. ఆర్థిక దుర్వినియోగం, పారదర్శకత లేకపోవడం లేదా మతపరమైన మరియు సామాజిక సామరస్యానికి విరుద్ధమైన కార్యకలాపాల కేసులలో గుర్తింపును ఉపసంహరించుకోవచ్చు అని అధికారి తెలిపారు. మైనారిటీ విద్యా సంస్థలకు గుర్తింపు మంజూరు చేయడానికి పారదర్శక ప్రక్రియను ఈ బిల్లు కోరుతోందని, అదే సమయంలో విద్యలో నాణ్యత మరియు శ్రేష్టతను నిర్ధారిస్తుందని అధికారిక వర్గాలు తెలిపాయి. మైనారిటీల రాజ్యాంగ హక్కులు రక్షించబడతాయి. రాష్ట్ర ప్రభుత్వం సంస్థాగత పనితీరును పర్యవేక్షిస్తుంది మరియు ఆదేశాలు జారీ చేస్తుందని అధికారి తెలియజేశారు. అదనమాట విషయం.
మొత్తానికి మదర్సా ఇలాంటి వాటికి చెక్ పెట్టడంతో పాటు మైనారిటీ విద్యా సంస్థలలో సిక్, జైన్, పార్ష్, బౌద్ధ్, క్రిస్టియన్స్ చేర్చడంతో పాటు అక్కడ ఎలాంటి విద్యను బోధిస్తున్నారు, వాటి మీద ప్రత్యేక ఏమంటారు ప్రత్యేకంగా వాటిని పర్యవేక్షించడంతో పాటు అక్కడ బోధిస్తున్న విద్య మీద, అక్కడ జరుగుతున్న పరీక్షల మీద, వీటన్నిటి మీద కూడా ఒక సరి అయిన టీముని పర్యవేక్షణకు పెట్టడం ద్వారా విద్యా వ్యవస్థ ద్వారా బోధిస్తున్న మతోన్మాదానికి చెక్ పడే అవకాశానికి ఒక ఏమంటారు అడుగైతే ముందుకేశారు ఉత్తరాఖండ్ సీఎం. నిజంగా ఆయన్ని మనందరం కూడా అభినందించాలి. మరి మీరు కూడా అభినందించాలంటే ఎలా? కింద కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. ఇలాంటి చట్టాలు ప్రతి రాష్ట్రంలో రావాలని కూడా మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నాను, R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్స్కి కొండంత బలం పెరుగుతుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా చేయూతను అందించడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.